అమ్మను మరువకురా, నాన్నను విడువకురా. అమ్మను మరువకురా, నీవు నాన్నను విడువకురా. అమ్మ నాన్నలను మించిన దైవం సృష్టిలో లేదురా. అమ్మను మరువకురా, నీవు నాన్నను విడువకురా. అమ్మ నాన్నలను మించిన దైవం సృష్టిలో లేదురా. అమ్మ నాన్నలను మించిన దైవం సృష్టిలో లేదురా. నిన్ను మోసిన నవమాసాలు తనకు నీవు బరువనుకోదురా. చావుకు చేరువలో నీకు జన్మ తాను ఇస్తుందిరా. నిన్ను మోసిన నవమాసాలు తనకు నీవు బరువనుకోదురా. చావుకు చేరువలో నీకు జన్మ తాను ఇస్తుందిరా. ఏడవనివ్వదురా, తాను నిదురే పోదురా. ఏడవనివ్వదురా, తాను నిదురే పోదురా. నువ్వు ఎంత చేసినా ఆ రుణము తీరని తీరదురా. అమ్మను మరువకురా, నువ్వు నాన్నను విడువకురా. అమ్మ నాన్నలను మించిన దైవం సృష్టిలో లేదురా. అమ్మ నాన్నలను మించిన దైవం సృష్టిలో లేదురా. అలసి సొలసిపోయిన నీకు ఉయ్యాలై తాను గెనురా. ముద్దు మురి పాలతో నీకు గోరు ముద్ద తానయ్యనురా. అలసి సొలసిపోయిన నీకు ఉయ్యాలై తాను గెనురా. ముద్దు మురి పాలతో నీకు గోరు ముద్ద తానయ్యనురా. ఆకలి మరచెనురా, నీ ఆకలి మరువదురా. అమృతమైన తాను తినకుండా నీకే పంచునురా. అమ్మను మరువకురా, నీవు నాన్నను విడువకురా. అమ్మ నాన్నలను మించిన దైవం సృష్టిలో లేదురా. అమ్మ నాన్నలను మించిన దైవం సృష్టిలో లేదురా. సంసార సాగరమీది బ్రతుకుదారి చూపించునురా. గుండె నిండా బాధలు ఉన్నా కంట నీరు రానివ్వదురా. సంసార సాగరమీది బ్రతుకుదారి చూపించునురా. గుండె నిండా బాధలు ఉన్నా కంట నీరు రానివ్వదురా. హలుపే ఎరుగదురా, తన సుఖమే కోరదురా. హలుపే ఎరుగదురా, తన సుఖమే కోరదురా. కన్నవాళ్ళు సుఖపడితే చాలని పూజలు చేయునురా. అమ్మను మరువకురా, నీవు నాన్నను విడువకురా. అమ్మ నాన్నలను మించిన దైవం సృష్టిలో లేదురా.
అమ్మ నాన్నలను మించిన దైవం సృష్టిలో లేదురా. వయసొడిగిన వారికి నీవు కొడుకువై నీడనివ్వాలిరా. వారు కన్న కలలు ఎన్నో కళ్ళ నీరు రానివ్వదురా. వయసొడిగిన వారికి నీవు కొడుకువై నీడనివ్వాలిరా. వారు కన్న కలలు ఎన్నో కళ్ళ నీరు రానివ్వదురా. ప్రేమను పంచరా వారు మనసే తుంచకురా. ప్రేమను పంచరా వారు మనసే తుంచకురా. వారి దీవెన లేకుంటే నీ జన్మకు ముక్తి లభించదురా. అమ్మను మరువకురా, నీవు నాన్నను విడువకురా. అమ్మ నాన్నలను మించిన దైవం సృష్టిలో లేదురా. అమ్మ నాన్నలను మించిన దైవం సృష్టిలో లేదురా. అమ్మ నాన్నలను మించిన దైవం సృష్టిలో లేదురా.